ఇంకా ముగ్గురు ఏమిటి?
సరే
నలుగురు.
అదే కరెక్ట్. అడిగి చదవలకి ఇక
అది చక్కెర ఉందా?
జోక్తా కొలుస్తున్నావు కదా,
ఇలా పోతున్నా
ఎంత పోస్తారా?
అది మిస్ కాడు బాబాయ్. మరి
అంతే మరి, వంట ఒట్టిగా పోతుంది.
పోనీ ఆవేశపడకు.
వన్ టూ కూడా కాదు, టూకు కొంచెం తక్కువ.
అయిపోయింది.
కూర్చో కూర్చో.
ఏం చదువుతున్నావు ఇలా?
ఏ చదువులను కాదు, అయితే ఇలా ఇంతకు బిర్యానీ ఉన్నాం కదా, కొన్ని నీళ్ళు గరం పెట్టి వడబోద్దాం అన్న ఆలోచన వచ్చింది నాకు.
ఆమెను జర
చెయ్యి మరి, వచ్చే ఆలోచన.
మళ్ళీ ఎందుకంటే లేదంటే రెడ్ కలర్లోకి వస్తాయి. నాకు పోసానికి వచ్చింది అది అయినా కొలిసిన గతి.
లడ్డు కోసం ఇంత దూరం వచ్చినాం అను అనుమాన
ఇంత దూరం అంటే ఇంత దూరం అంటే ఎన్ని కిలోమీటర్లు వచ్చినావు?
మూడు kilometre thirty
thirty thirty five దాకా ఉండొచ్చు.
థర్టీ ఫైవ్ దాకా ఉండొచ్చు.
ఏ ఊరికించి వచ్చినావు?
ఎందుకంటే మా తాత కోసం. అంటే
ఏ ఊరు మీది? ఏ ఊరికించి వచ్చినావు?
తూప్రాన్ లకించి వస్తున్నాం, గజ్జలకి దాకా వస్తున్నాం.
తూప్రాన్కించి ఏడికి వచ్చినావు?
ఎంత లేట్ అయింది, ఎంత మస్తు కిలోమీటర్స్ అయింది. వీళ్ళు లడ్డూల కోసం గిందాగా పిలిచిళ్ళు.
లడ్డు చేసుకొని తినాలి కాబట్టి పిలిచినాం అన్నట్టు.
ఏం చేయమంటారు చెప్పంటారు.
అవునా? చక్కెర పాకం మిక్సరు ఇప్పుడు లడ్డు చేయడానికి తయారీ. డైరెక్ట్ చెప్పేసి
హాయ్ అండి, ఈరోజు అయితే మేము లడ్డు చేస్తున్నాం. అది కూడా ఇంకోటి చెప్పాలంటే three K Gs laddu first time. ఎప్పుడైనా హాఫ్ కేజీ కేజీ వరకు చేసినాం, కానీ ఈరోజు హాఫ్ కే త్రీ మూడు కేజీలు మూడు కేజీల చక్కెర కొలుసు వస్తున్నాం బాబా.
పిండి కూడా మూడు కిలోలు.
పిండి కూడా మూడు కిలోలు.
అమ్మో,
అటు వేస్తే వలుగుతుంది అంటావా?
చెట్ల మీద ఎగురి
ఆయన చక్కెర చెట్ల బంగారం వాళ్ళు కాపాడుకుంటాడు. ఆయన ఒక్క చెట్టు మీద కాలు పెడితే అంటాడు.
ఇంక చాలా, ఇంకెందుకు, ఇంకేం కావాలన్నా?
అవి లెక్క పెట్టాలి కదా.
ఇటుకలు ఇటుకలు అంటున్నాను.
ఇది మసాలా, దీని మీద మూత వేస్తావు బాబు.
ఇప్పుడు అది మొత్తం కరగాలి ఇక.
కరగాలే, పాకం రావాలి.
మంట మంచిగా పెట్టేసేయ్.
పాకం వచ్చినాక పక్కకు పెట్టి ఇవి చేస్తారా? ఇంకొక గంట తర్వాత అవుతుంది పని అది.
ఇగో ఇగో చెప్తున్నా, ఇది మూడు కేజీల పిండి, యాలకులు, ఇవేమో ఫుడ్ కలర్ వేద్దామని చెప్పి కొంచెం తీసినాం. Green, yellow, sorry orange. ఎట్లా చేస్తామో తెలియదు, ఎట్లా వేస్తో తెలియదు, ఇక పెద్ద ఎక్కువ క్వాంటిటీ కాబట్టి.
ఆ? ఆ, మా పనికి వస్తుంది, తీసుకురా తీసుకురా.
ఒకటే తీసుకురా ఇక చాలు పిన్ని. బాహుబలి లెక్క చేస్తున్నా.
పోయా బుగ్గాన్లోకి పోయింది.
ఇది తీసుకొస్తావా?
అని ఏమైనా ఉండగల
ఏం లేవు, చూసిన అంత ఇది అది లేస్తలేదు నాకు.
రౌతా ఇటుక మీద
సిమెంట్ ఇటుకే, సిమెంట్
ఈ రౌతులు పని చేయ అది ఉంటుందా వేడికి?
అదే అవి ఉంటుంది.
బాబాయ్ని ఇట్లా ఏం చేస్తారు? బాగా బాబాయ్ని తీ అట్లే తీ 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 తీ.
మ్యామ్ బాగున్నా మీరు?
ఎక్స్ప్రెషన్ చూడండి మా బామ్మ ఇది
నేను ఊరు వచ్చిన మ్యామ్. మా మామయ్యది అది సంవత్సరం చేయాలా
బాహుబలి లెక్క పడేసింది.
ఇగో ఇటుకలు సరిపోతాయా?
తెలుసు నీకు, తెలియదా?
ఎల్లుండి సాటర్డే చేయాలా?
ఇగో మూడు. ఇగో నేను అంటున్నా ఈ సిమెంట్ ఇటుకలు పెడదాం అంటున్నా కదా.
కన్నయ్య తెలుసుకొచ్చుకున్నా, పాప అన్న ఉంది.
ఇంకేమున్నాయి ఇటుకలు?
బాయ్.
ఇగో చాలా ఎంత అయితే
నువ్వు పడతావు.
గట్ల అయితే మస్తు వచ్చేపోతుంది.
మరి ఇటు కావాలి
కొంచెం దగ్గర పెట్టు, గిరిపద పెట్టు నువ్వు.
ఎట్లా
ఈ పోయి స్టేజ్లో పెట్టు గిట్లనే అనేది.
ఏం చేస్తారో చెప్పాలి ఇక. ఇక మా వాళ్ళు ఏం చేస్తారంటే కొత్త పొయ్యి పెట్టిరు, మన బండి పడుతుంది వెనక
మంచి లేని కట్ చేస్తావు అయితే కానీ
తీయాలి మళ్ళా?
అంటున్నా.
తీయమంటావా? పడితే నాకు సంబంధం లేదు.
ఇక అత్త చూసామన్నా
పట్టుకో మంచి మరి.
ఇది వచ్చితే మీకు
దీనికంటే అది మంట ఎక్కువ మంచిగా వస్తుంది.
అదేం లేదు, ఖరాబ్ అవి బట్టలు. కానీ
ఎందుకు ఇది అయినా?
ఇది బ్లూటూత్, ఇది వస్తాం కానీ కెమెరా ఆన్ అవుతుంది అన్నట్టు. ఒకవేళ బంద్ అయినాక కూడా ఊరికి ఫోన్ పట్టుకునే అవసరం ఉండదు అన్నట్టు.
చాలు చాలు.
చాలా
మమ్మీ ఏమో చేస్తుంది?
నేను చేస్తా,
వీడొక్కడు నువ్వు చేసే టైం వస్తుంది నాకు.
నేను చేస్తా.
ఒరే అక్క,
బొర్రిట్ రాగాల మరి అప్పుడు
నాకు తెలుసు.
ఆయన బొర్రకుంటూనే వేస్తుంది.
రాలేదు ఆవు.
అటు లక్ష్మీపురం లక్ష్మీపురం పోయేదికే వేస్తుంది.
నాకు ఇయ్యు,
ఏ ఆగుకనా,
రసపురమా ఈ ఈ ఊరా?
నాకు ఇయ్యు.
నువ్వు చిన్నది చేసినప్పుడు ఎద్దు కలర్ లేదు,
లక్ష్మీనగరం
ఇప్పుడే కావాలి నాకు.
ఏంటి
గిది గిది గంట ఉంటుందని ఇంకా గంట చేస్తాను.
వాడు చేస్తాడు.
నాకు అన్నీ కావాలి. నేను నాకు ఇయ్యే, నేను
ఇంకా నీళ్ళు పోయాలి ఇలా చూడు గట్టిగా
బూంది
చేస్తా
ఉంది
కూడా హైట్ సరిపోదు,
కదా.
రైస్ నువ్వు ఒక దగ్గర పెడతావు, నేను ఏది తీయన్నా కత్తిస్తా అట్లా.
తెగ్గది జల్లిగంటే
సిమ్ చూడు,
అదే ఏంటిది?
బూంది నాన్న.
నేర్చుకో ఎట్లా తీయను.
గట్లా వస్తుంది కానీ
మందుకేమో
ఇంకో ఇప్పుడు ఏడ ఏం పని నడుస్తుంది?
గిట్లనే ఎక్కలు తక్కలు అయితే ఎక్కువ ఇస్తారు. మంచిగా అయిపోయినా
నీ ఎక్కడ అయితే మనం తిందాం, లేదంటే వాళ్ళకి పెడదాం.
జూమ్ పెట్టిన ఎలా పడుతుంది బూందీ,
ఇంకే
ఎక్కలు తక్కలు ఎందుకు అవుతుంది అక్క?
బూందీ మిక్చర్ ఇట్లా అందరు పడతారు.
ఒక సైడ్ కాను.
ఇక అందరు కూర్చున్నారు ఇట్లా
లడ్డు ఫంక్షన్ చేసుకొచ్చి విరిగిపోయినాయి లడ్డూలు ఆ రోజు నువ్వు
ఆగు ఆగు,
ఇలా
చేసుకొచ్చి
ఏ
చీమలు ఉన్నాయా?
ఉండొచ్చు, కరుస్తున్నట్టు లెక్క.
ఏమంటున్నా ఇరిగిపోయి నేనే చెప్తున్నా కదా, అందుకే డౌట్ వచ్చింది
ఇగో రక్తం.
ఏం కోసుకున్నావు నువ్వు?
మనకు మంచిగా వస్తాయి లేవో అని.
నా తాగులు ఉండవు నువ్వు.
నేను అది మెత్త పాకం తీసిన, స్మూత్ ఈయన స్మూత్
అమ్మ
ఇగో
ఇష్టం మెత్తగా ఉంటాయి.
తిప్పుతున్నాను ముక్కుకి.
ఇంకా ఇంకా కానీ కొంచెం
అయింది
స్మూత్ ఉండేదంటే పెట్టుకోవాలి. ఇష్టం ఇది గట్టి కట్టుకోవాలంటే ఏం లేదు, అట్లా మెత్త కట్టాలంటే లేత పక్క మీద చేయాలి. కొంచెం టైట్గా రావాలంటే
కానీ తొందరగా ఖరాబ్ అవుతుంది ఇట్లా తీస్తే, లేతగా తీస్తే.
ఇట్లా మనం రెండు రోజులు నడిచిపోతాయి. నేనైతే ఇష్టంగా తింటా అట్లా.
గీడ అనొచ్చు.
అవి ఏం కానీ నోట్లో మంచి స్మూత్ కరిగిపోతాయి. ఇవి కరిగి ఇవేమి నమలాలే.
అది చూపెట్టవా? అది
చూపెట్టిన ఇప్పటిదాకా.
ఇక మన దాన్ని బట్టే టేస్ట్ని బట్టి పెట్టుకుండే.
అన్నీ అగో ఎంత మంచిగా వచ్చింది
తీసే తిను మళ్ళీ తీయగో.
దగ్గర పెట్టుకో.
గప్పుడే.
వీళ్ళు ముగ్గురు కూడా ఈ పని చేసేందుకే ఇంత దూరం వచ్చారు గజ్వేల్కి. ఒకరిది ఇరవై కిలోమీటర్లు, ఒకరిదేమో నలభై దాకా ఉంటుంది, ముప్పై ఐదు అన్నట్టు ఒకరిది. కానీ లోపలికి నుంచి వచ్చారు అయితే తిల్లపురం గుడిసెల దిగి తిల్లపురం పోయినట్టే మనది ఈడికి కూడా.
ఒక మనిషి కావాలి.
ఇక మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి జర తిను.
అబ్బా
ఏమైంది?
నేను ఇంకా నడుచుకుంటూ వస్తూనే ఉన్నా.
కొంచెం ఇవి గట్టి చేస్తే అవి గట్టి వస్తాయి, అంతే ఏం లేదు.
దీనికి ఎట్లా పెడతారు బాబాయ్?
మళ్ళీ పాకం కూడా
మనకు వేడి వేడి మీద కట్టాలి కదా, మనకు కూడా కొంచెం మామూలుగా అది మరీ గట్టిగా వద్దు, మరీ మెత్తగా వద్దు. కానీ సాల్తీ
ఇది
పాకం ఎక్కువైతే కూడా అట్లా అవుతుంది.
ఓకే
అప్పటికి బూందీలో కారం ఉప్పు కలిపి అయింది, కారం లెక్క పెడితే అయిపో
అబ్బు పెట్టు గిట్లా.
మిక్చర్ ప్యాకెట్ కూడా ఇది ఎంత ఇస్తారో తెలుసా నీకు? కేజీకి రేటు ఆడ హండ్రెడ్కి కేజీ అట.
తెలియదు.
ఆడ మేము కిరాయి ఉన్న దగ్గర కింద ఇస్తారు.
వదిన ఏమన్నా తెలుసు ఇంకా పొద్దుగల కొనుక్కొస్తా అన్నది లడ్డూలు.
కొనుక్కొస్తాను
లడ్డులా?
ఈ పని తప్పుతుందని అన్నా కదా.
ఓ లడ్డూలు కొనుక్కొస్తే ఆ పనికి అన్నిటికీ బిల్ వేసే, మనం పని చేస్తే ఆ బిల్ అంతా మనకు మనకు వచ్చాయి.
ఏ మనం ఇద్దరము పెట్టుకుందామా ఇది ఫుడ్ సెంటర్? మీ యూట్యూబ్లో పెట్టుర్రి సపరేట్ ఇవి చేసి అమ్ముకుందాం
ఫుడ్ చేద్దామా మరి?
నువ్వు
బిజినెస్.
మరి స్టార్ట్ చేద్దాం రా ఇటు.
అప్పాలు, చేగోళ్ళు, మురుకులు.
ఫస్ట్ వాళ్ళని
కట్టెలు ఏడున్నాయి ఇంకా?
ఏం కట్ట?
ఏ సన్నయి సన్నయి దొడ్డి పడతలేదు ఇక్కడ.
అరే పెట్టు.
కట్టెలు అనేది పోకాడు
ఫిల్టర్ నీళ్ళు ఒలకవచ్చిరా ఈడ
పోలేను అటు నుంచి పో.
ఎవరి కోసం నేనే చేతి కాదు.
అలా మట్టి పడ్డది కదా అని
చెట్టు కోసిరు, చెట్టు మంచిగా మొలుస్తుంది అట ఫిల్టర్ నీళ్ళు.
చెట్టు కాదు ఇది, అదే చెట్టు పోలేము ఇవి అవే
ఓకే పోయి కాడ
అవి కూడా కావు, అవి మట్టి పడ్డదని అనుకోలే నీళ్ళు.
ఆడున్నాయా?
ఆ నాన్న
ఏ గవే
తీయన్న బోంది
అవి నాన్న ఇంకా సన్నయి చిన్నవి కట్టెలు.
పొట్టు పొట్టు అయింది, వాసన వస్తుంది.
అయిపోయింది. ఈ మీదకా
ఈ మధ్య తీట తీట పనులు చేస్తున్నట్టు నాకే అనిపిస్తుంది.
అమ్మా ఎంత మంచిగా చెప్పినావు ముచ్చట,
అన్నీ అర్బాబాయ్ లాగా అర్బాబాయ్ పనులు అవన్నీ.
నీకే అనిపిస్తుంది అట్లా అంతే మరి.
అయింది నీళ్ళు పోసేసి.
అక్కడ పానకం అనేది తయారవుతుంది.
ఇగో
నేను దిగుతా. ఇవి హైట్ బాగుంది.
నేనైతే డైరెక్ట్ జంప్ అయ్యేస్తా ఏమో.
దీని పొట్టు కూడా పడింది కదా లేతగా.
అది కలర్ కరే కరేగా వస్తుంది Kalpana.
అదే తీట పనులు అంటే గవే మరి.
నేను చెప్ప చెప్తే ఏమన్నారు మీరు? కారం కారం ఉన్నదన్నారు కదా.
నేను ముంగడికి వస్తా.
ఆడు మసలు
ఇప్పటిదాకా అంటే పడతా పడతా
నీళ్ళు మసినాయి అక్కప్పుడట
అప్పుడు మసాలా
మసులతో పోతుంది.
మసలకు ముందే తీసేసిరా మరి?
లేట్ అవుతుంది లేట్ అవుతుంది అంటే తీసింది.
తీయ తీయ వస్తుంది వాసన.
ఉన్నాను తీయంగా మా ఆయన అన్నాడు కారం ఉప్పు కలుపుకొని తిన్నా ఏం కాదు,
కొద్దిసేపు ఇట్లా ఉన్నాయి.
అలా కూరలు వేసుకుని తినేదే లడ్డు.
ఇంకా కావాలి మసాలా అది కాలే.
కానీ కానీ మెస్
తీయన్న ఇది
ఎక్కిపోయినా అమీర్,
అమే
పప్పులు పెట్టినారా అప్పుడే? ఆగు ఆగు ఆగు.
ఎక్కిపోయినా ఎక్కిపోయినా
ఆడు బాగుంది చూసుకొచ్చిరా కదా మరి.
ఎక్కిపోయినా. అమ్మా తిన్నావాడా? ఎగ్ తిన్నావా?
పుల్ల పెట్టుకున్నాం మంచిగానే.
మరి అప్పటి బిజీ పని ఉంది ఆగు.
మమ్మీ ఎదురా
పెద్ద డాడీ అందులో అంగడి వాళ్ళు పెడతారు నాన్న, ఇప్పుడు పెడతారు అట్లా, అప్పుడు పెట్టలే.
మా ఆయన కలకల అవుతుంది.
కరోనాకి మంచిగా
ఏ
అది ఏమూలకు సరిపోతుంది.
ఏ ఆగు దుర్గా,
కొంచెం
ఏ సగం అంత పోయి
ఆయనేమో
ఖర్చు అవుతుండొచ్చు. ఎంత చేస్తారు
ఏమో ఇది తెలియదు బాబా నాకు కూడా దీని గురించి, అందుకే కొంచెం కొంచెం వేస్తే ఒడిచిపోతుందని నేను ఏమంటున్నా.
ఏది
ఈ ఒలినాడు కట్టుకునేది ఇది అంతా.
కొంచెం
ఇంకొంచెం
ఇదో రకం బూంది అన్నట్ట.
అయ్యే ఫస్ట్ టైం
చాలు.
అయ్యో పడ్డది
కలర్లు తెచ్చి డాడీ ఫస్ట్ టైం తెచ్చిరండి కలర్లు.
పడ్డదా? గుమ్మరి
చాలు.
ఏ
ఎంత పచ్చగా అయింది అది.
ఏం కొంచెం వెయ్యి ఏర్పడది.
ఇంత వేయాలి.
హర్క కనొస్తుందా చూడు,
అలాగే ఇవన్నీ నా ముందర పెట్టి నేను
కనొస్తుంది.
నిన్ను కూర్చోమన్నారా?
కనబడుతున్నాయి నాకైతే.
తమ్ముని కడ తినిపిపో, తర్వాత తిద్దు కానీ.
ఏంది
తింటలేడు వాడు, ఎంత పీస్ పీస్ కాళ్ళు
ఏం కొంచెం వేయాలి.
ఏ అన్నా
మొక్కినా.
అగో కింద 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 ఆడ.
ఏంది గట్టన కింద కింద అంటే నీ చిత్త పట్టే.
కింద కారుతుంది, ఆడ పోతుంది అగో. కింద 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 అందరు ఆడలు అంతే ఉన్నట్టు. కింద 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 ఆమె గట్లే చేస్తుంది బట్టలు పెట్టేటప్పుడు. అరే గాడ గది ఉన్నా తీసుకురా పాటది, తీసుకురాకపోతే కొడుతుంది. అది ఏందో తెలియదు మరి. గాడ గది ఏడ ఏదో తెలియదు మళ్ళీ.
ఏ నాకు చేతి కాలుతుంది ఆగే.
లడ్డు
ఇంకా వేడి దొరికినాయి డాడీ టైల్స్.
నీకు ఇంకేది కావాలన్నావు?
టైల్స్
టైల్సా ఏడ దొరికిందో పెద్దమని తెలిసింది.
అవి ఏడ దొరికింది పెద్దమ్మా?
బయట గేట్ బయట.
అయ్యో రామ.
ఇట్లా పట్టుకో పట్టుకో, మొత్తం ఒకటిసారి కొట్టేద్దాం.
మమ్మీ ఎట్లా అంటే చూడు,
ఏమంటు నువ్వు తమ్ముని తినిపి, ఇటు దొలకరా పోయి, ఇటు దొలకొచ్చినా తినిపించి కూడా చూపి.
ఎర్రది కలిపి
వస్తలేడు. బాయ్ టీవీ చూసుకుంటా అదు అదు డాయ్ డాయ్ అంటున్నాడు.
చేద్దా
ఆ భగవాన్ నాకు ఇస్తే ఇంకొక కలుపుతా మళ్ళీ.
అలా డైనోసార్ వచ్చిన డైనోసార్
అలా కలిపొద్దు,
ఇంక దీనిలో కలిపేసాను మరి.
కడగాలి దాన్ని, కడిగి అన్నీ కలపాలి,
ఇక అలా కలిపొద్దు, లేకపోతే కడిగి కలపాలి. నీళ్ళు పోసి
కడిగి కలపాలి అంతే.
ఆ కలర్
గోడకు పెయింట్ వేసేంత మంచి వచ్చు అదైతే.
చెంబిడ నీళ్ళు పోసి ఆయన దానం చేయడం కానీ కట్టుకో చెట్టుకోకపోయి.
అవి తీసినవి ఇవి అయినాయి.
ఆగు ఒక నిమిషం ఆగు.
తీసిన
కట్టెలు బయట పడుతుంది.
ఇది కారం వల్లే ఉంది.
నువ్వు దాన్ని ఇరగొట్టు కట్టెను, ఈ కట్టెని ఇరగొట్టు Kalpana.
రెడ్ కలర్ వస్తుంది.
రెడ్ తక్కువ కలిపినా
ఈ కట్టె
ఆరెంజ్
సరే కావచ్చు అనుకుంటా.
ఉండదా అక్క?
ఆరెంజ్
ఆరెంజ్ వస్తుంది.
గట్లా అంటలేను, కట్టెని ఇరగొట్టు మండుతుంది కానీ
రెడ్ అసలు నచ్చదు నాకు కలర్. బ్లాక్ కూడా నచ్చదు అందుకే రెడ్ బ్లాక్.
తీయన్నయ్యా.
డాడీ రెడ్ స్కూటీ కొంటా అన్నాడు, నేను వద్దన్నాను.
ఇక పెద్దక్క ఇది తీసేద్దాం, ఇంకో పొయ్యి పెడదాం,
ఎర్రది బాగుంటుంది. ఇంతే అన్న
చాలా ఇంకొంచెం
ఇంకో పొయ్యి పెడదాం, ఇంకో పొయ్యి పెడదాం.
ఎవరన్నా
ఇంకొంచెం అయినా
సాల్తీ రాదా బావా?
ఏ కాదు, అదేమో మన
కొంచెం
ఎయ్యి ఎయ్యి ఇప్పుడు దాన్ని ఎంత వేసిరో దీంట్లో అంత వెయ్యిర్రి, వేస్తేనే సెట్ అవుతుంది.
బజ్జీలే కారం కలిపినట్టుంది బజ్జీలకు. ఏ ఇది అంతా పడది, ఇదంతా పడది. ఇది ఎర్రదే, అది పచ్చదే.
ఓ మస్తు అయింది రా.
ఆరెంజ్ కలర్ అది, ఎర్ర కాదు.
కారం కలిపిన పిండి లెక్క ఉంది అది.
కానీ
బజ్జీలు బజ్జీలా కలుపుతారు చూడు.
చిన్నోనికి జరంత కారం తెమ్మని చేద్దాను. చిన్నోనికి కొట్టు మొన్నటోడు.
పొట్టింది ఇట్లా ఇట్లా మెత్తగా కలిసిపోతుంది మెల్లగా.
ఏం చేస్తావు చేద్దాం నువ్వు వీడియోలు? కారం పొడి డబ్బా తెచ్చు.
ఏమేమంటుందంటే కొంచెం ఇట్లా
నువ్వు తింటు.
ఇగో ఉట్టిదే, ఇగో తీసే
కరకర ఉంటుంది చూడు, కరకర కావాలంటుంది. కరకర కావాలంటే కొంచెం పాకం కావాలి. ఇట్లా ఉండనా కరకరగా ఉన్నాను అందరు ముసలి వస్తారు ఉన్నదా బాగా కరకరగా ఉన్నా దానికి పట్టుకోలేదు, కానీ సిరప్ మొత్తం పట్టుకోలే ఇంకా.
ఇట్లనే ఉందంతే.
తీపి పట్టుకోలేదు, అదే తీయలేదు మరి.
తీ తీసి లేదా
ఇప్పుడు అందులో వేసి తీసిర్రా?
నేను ఏమనలే, నేను ఎట్లా ఇగో ఇట్లయితే అట్లయితే అట్లా కరకర కావాలంటే తీగ పాకం కావాలి,
అవుతుంది.
ఇట్లా అది కూడా తుంచితేనే రాలేదా? ఉట్టిగానే వస్తుంది కానీ జర అది గట్టిగా ఉండాలి.
గట్టిగా ఉండాలి.
పాకు మంచిగా ఉండాలి జర. అట్లయితే లడ్డు కలుపు.
అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఒక్క నీళ్ళు అనేది తక్కువ క్వాంటిటీలో పోయాలి.
నీళ్ళు నీళ్ళు తక్కువ పోసుకోవాలి.
నిన్నే పోయా.
ఇంకా నీళ్ళు ఇయ్యవా? ఇంకా చెంపు ఇయ్యవా?
అదే నేనేమో కొంచెం ఇట్లా మెత్తనే ఉంటాడు కదా అనుకున్నా నేను.
అదే
పంపి జర నీళ్ళు నీళ్ళు అడిగితే కూడా ఇస్తలేరు వాళ్ళు. వీళ్ళు ఇంటికి వస్తున్నాము ఊరికే అన్ని నీళ్ళు ఇస్తలేరు నిజంగా.
ఓ పని
అది ఆన్ పెట్టా, నేను తింటున్నా. ఇట్లా వేసుకున్నాను, ఆన్ పెట్టు.
పిల్లలు గెలవనిస్తారు మనం టేబుల్.
గది నేను చెప్తే ఇది ఇవి నాన్న ఫస్ట్ అయితే నాన్న నాకు
తెస్తున్నా.
ఏంటి దేవాలి ఇప్పుడు?
అవి రెండు దేపిలో పోదా.
నువ్వు సైడ్కి పట్టుకో కొన్ని.
అవి కూడా వేయాలి.
తిప్పలు పడుతుర్రు మా వాళ్ళు.
అన్నీ వేయాలి. ఆయన పడుతుందా అన్న ఒకటేసారి?
ఫస్ట్ ఇది ఎక్కువ క్వాంటిటీ కదా, ఎక్కువ వెయ్యి అంటున్నా నేను.
వస్తున్నా.
కింద పట్టుకో.
అవి పోయి అవి పోయి కొన్ని పోయి
అవి మిక్స్. అరే సద్ది ఇట్రా
అవి మధ్యలో వేయక మొత్తం వేసేసాయి, మొత్తం వేయక్క.
ఏయ్
ఇట్రా నా దగ్గర
అవి కూడా పోసేసి, అవి కూడా పోసేసి
దారా. మంచిది, కొంచెం దూరంగా అందరూ సరే.
ఎలా మెల్లగా గద్దే
అది భగవాన్ చిన్నగా కొంచెం తీసేది ఉండే బయటకు మనం. అదేంది పాకం, పాకం తీసేది ఉండే, తీస్తే అట్లా కొంచెం అట్లా కొంచెం కలుపుకుంటాం.
పోయి నువ్వు పోయి మెల్లమెల్ల పోయి
ఎలాగ పోయకు,
కింద పడుతుంది
కింది పోయి కింది పోయి కింది పోయి
కలప కలపొస్తలేదు రాదురా.
ఆగురి, అయ్యో కింద పడుతుంది ఆగురి.
ఏ స్వీట్ కాదు, ఆగు కలవని కొంచెం ఆగు.
వీళ్ళకి
ఆగు జర
ఈ గడ్డు
ఇంకా స్పూన్ అనుకోకటి
పోయి నువ్వు ఒకసారి పోయి నేను చెప్తా పోయి మెల్లమెల్ల పోయి.
మా పడుతుంది. నువ్వు ఒక పక్కకను, నేను పోస్తా.
వస్తలేదని వారే పడుతుంది.
దెబ్బలు పడదామని ఇష్టం ఆమెకు.
వద్దురా అది సెకండ్ వస్తుంది. ఇదిగో చూపి లడ్డు చూపి చూపి చూపి
ఇంకా జర పాక మంచిగా ఉంది, మంచిగా.
ఎంత ఫాస్ట్ మెల్లగా.
ఇక తిందురా, తీసుకుందిరా, తీసుకో. వస్తున్నా వస్తున్నా. కొంచెం
ఏం చేస్తారు?
వీడియో.
అరే
వస్తుండు.
గొల్లెం పెట్టు పైది.
ఏంటండి
ఓలు ఓలు రా, ఓలు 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 ఓలు
డాడీ కూడా ఏం చేస్తావా? పాపం.
ఓలు ఓలు
ఇగో వాడు చిన్నోడు మట్టి తింటుండు, చిన్నోడు దగ్గర పోయిండు.
మట్టి తింటుండు మట్టి. చాలా.
అంటే ఒకరొకరు
ఇవి నాయి, ఇవి నే మీ పెద్దది ఇవి.
అదే పేపర్ వేస్తాను, అంటే పెట్టండి ఇక పేపర్ మనిషికి రెండు మంచి ఇస్తాం.
ఆగమాగం మనిషి.
మరి మీరు తీసుకో.
ఏ ఇంకే వస్తాం. లడ్డు రాస్తుంది ఇది లడ్డూలు.
బగారాకు ప్యాకెట్ తెస్తే అయిపోతుందా?
పది రూపాయలు మస్తు తీస్తారు గింత ఆకులకి. ఇక అదే తింటుంది, ఎక్కడ తీసుకురా ఉంటుంటుంది, మీదే తింటుంది మీ అది మసాలా.
బగారాకు చిన్నగా ఎండుమిర్చి కావాలనా?
ఏమొద్దు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి చేస్తారు.
పచ్చిమిర్చి అన్నిట్లో
ఎండుమిర్చి అదే పోసులకు, చార్లకు, పప్పులకు పలకూర పప్పులు వేస్తారు కదా.
ఎండుమిర్చి ఏమో
పోసుకే వేస్తే ఒక పావు కిలో దాయి రాస్తే.
ఈ పెరుగు జెండా జెండా అంట, జెండా ఏడ దొరుకుతుంది?
జెండా హనుమాన్ల కాడ పూజా సామాగ్రి అని ఉంటుంది చూడు.
హనుమాన్ల కాడ
పెరుగు తొందరగా తెచ్చుకుంటే మళ్ళీ రేపు పోతామా?
ఏడబోతావే ఇంకా?
మరి ఇవన్నీ ఎడబడితే నువ్వు
బండి మీద పట్టదు మరి. పెరుగు ఎంత? ఐదు కిలోలా?
నీ యొక్క కిలో దామ ఐదు కిలోలు అయినా ఎడబడతాయిరా? మళ్ళీ తలతావాకి ఎడబోతామంటావు.
పెరుగు మళ్ళా
అందుకే రెండు రోజుల ముందు నుంచి మేళం కట్టాలి అని చెప్పిన నేను.
పెరుగు రేపు తీసుకోవచ్చు, రేపు ఆడ తెచ్చుకోవచ్చు మరి బజార్లో.
ఇక అయింది ఏముంది బాబా, ఇక ఆడిన లేకపోతే రేపు పండ్లు ఇడికి వస్తే పండ్లు తీసుకొని వచ్చు
రేపు
పాలకూర ఎంత
రేపైనా.
పెరుగు ఆ రోజు తెచ్చినా తేవచ్చు.
ఎన్ని
ఏమైంది? సౌండ్ చిన్న పెట్టు గంతే.
ఎన్ని లడ్లు తీసిర్రు?